అర్జున్ ప్రసాద్ ఇంటికి బుల్లబ్బాయి వచ్చి బంగారాజు వల్ల అమ్మ చనిపోయిందని కర్మకాండలు పూర్తి చేసుకొని 3-4 రోజుల్లో వస్తాడని చెప్పడంతో అహల్య గౌతమ్ అనుమానంగా చూస్తూ ఉంటారు. అసలు జరిగింది ఏంటంటే గౌతమ్ గారు అని అరుస్తూ బంగారాజు ఇంట్లోకి అడుగు పెట్టే చివరి క్షణంలో బుల్లబ్బాయి మనుషులు బంగారాజు నోరు నొక్కేసి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతారు. బంగారాజుని బుల్లబ్బాయి కొట్టి ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు అంటూ కారులో పడేయమని చెప్పి బుల్లబ్బాయి అర్జున్ ప్రసాద్ ముందుకి వస్తాడు. ఏంటి సార్ నా మాట మీరు నమ్మట్లేదా? కావాలంటే బంగారాజుతో మాట్లాడిస్తా అని తన దగ్గరున్న రౌడీ నెంబర్కి కాల్ చేస్తాడు బుల్లబ్బాయి. ఇక బంగారాజు మెడపైన కత్తి పెట్టి మా అన్న చెప్పినట్టు చెయ్యి, లేదంటే ఇక్కడ నీ ప్రాణం అక్కడ నీ మేనకోడలు వాడి భర్త ప్రాణం, ముగ్గురి ప్రాణాలు పోతాయి అని రౌడీ బెదిరించి స్పీకర్ ఆన్ చేయగా బంగారాజు అంటాడు అర్జున్. సార్ నేను మా అమ్మ చనిపోయింది, 3-4 రోజుల్లో వచ్చేస్తాను కర్మకాండలు పూర్తి చేసుకొని అని అనేస్తాడు బంగారాజు. సరే రాజు, డబ్బులు ఏదైనా కావాలంటే చెప్పు పంపిస్తా అని అంటూ ఉంటాడు అర్జున్. వద్దు సార్ అని బంగారాజు అంటూ ఉండగా ఏంటి సార్ మీరు ఇంకా నమ్మట్లేదా, మాట్లాడతారా అని గౌతమ్కి ఫోన్ ఇస్తాడు బుల్లబ్బాయి. ఇక బంగారాజు గారు అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడు రాజు ఈ బుల్లబ్బాయి నన్ను కిడ్నాప్ చేశాడు గౌతమ్ బాబు అని అరుస్తూ ఉండగా పక్కనున్న కిడ్నాపర్ ఫోన్ లాక్కొని కట్ చేసేస్తాడు. ఇప్పటికైనా నమ్మకం వచ్చిందా సార్, అక్కడ సిగ్నల్స్ లేనట్టున్నాయి, పల్లెటూరు కదా అని చెప్పి బుల్లబ్బాయి ఫోన్ లాక్కొని సరే సార్ నేను ఉంటాను అని వెళ్ళబోతూ ఉండగా బుల్లబ్బాయి ఆగు అని గౌతమ్ పిలిచి నువ్వు ఏదో ఈవెంట్స్ చేస్తున్నావు అన్నావు కదా, మా హాస్పిటల్లో అటువంటి ఈవెంట్ ఒకటి ఉంది, పద నీతో మాట్లాడాలి అని అంటూ గౌతమ్ బుల్లబ్బాయిని తీసుకొని ఒక రూమ్లోకి వెళ్తూ ఉండగా అహల్య కూడా రూమ్లోకి వెళ్తుంది. ఈ రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేయగానే బుల్లబ్బాయి చెంప పగల కొడతాడు గౌతమ్. చెప్పరా బంగారు రాజుగారు ఎక్కడున్నారు, మా రాజుగారు ఎక్కడున్నారు అని అంటుండగా వెకిలిగా నవ్వుతూ ఉంటాడు బుల్లబ్బాయి. మళ్ళీ 4 పీకుతాడు. ఏంటి చాలా కష్టపడి రాజుని కిడ్నాప్ చేశాను గౌతమ్ బాబు, ఇప్పుడు నేను నీ చేతి కింద ఉన్నాను కాబట్టి నువ్వు నన్ను కొడుతున్నావు, ఆ రాజు నా కత్తి కిందున్నాడు, ఒక్క ఫోను కొడితే పీక తెగిపోతుంది, ఫోన్ చేయమంటావా అని గౌతమ్ని బెదిరిస్తూ ఉంటాడు ఆ బుల్లబ్బాయి. వద్దు అని అహల్య భయపడుతూ అంటూ ఉంటుంది. నీకేం కావాలరా డబ్బా ఎంత కావాలి అని గౌతమ్ అడుగుతుండగా, నా దగ్గరే బోలెడంతుంది గౌతమ్ బాబు, నాకు డబ్బేం కావాలి అంటూ అహల్య వైపు చూస్తూ ఉంటాడు బుల్లబ్బాయ్. మరింకేం కావాలరా అని గౌతమ్ అడుగుతుండగా, బంగారం, ఇదిగో ఈ 50 కిలోల బంగారం, నా అహల్య బంగారం నాకు కావాలి అనేస్తాడు ఆ బుల్లబ్బాయ్. తను నా భార్యరా, వేరే వాడి భార్యని కోరుకోవడానికి నీకు సిగ్గుగా లేదా అని గౌతమ్ తిడుతూ ఉండగా, చిన్నప్పటి నుండి తనని నేను ప్రేమించాను, లవ్ చేశాను, నా ఇల్లు ఇచ్చి నా ఇంట్లో ఉండమని చెప్పి దాన్ని నేను సాకుకుంటే నువ్వు వచ్చి ఎగురేసుకుపోయావు, అయినా అహల్య ఇంద్ర విషయం చెప్పేస్తాను అని అంటూ కిందికి పరిగెత్తుకు వచ్చేస్తాడు బుల్లబ్బాయ్. వాడేం చెప్తాడో ఏంటో అండి, పదండి అని అహల్యని తొందర పెట్టి హాల్లోకి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు గౌతమ్. బుల్లబ్బాయ్ వెళ్ళే టైంలో చేతిలో నుండి డెత్ సర్టిఫికేట్, ఇంద్ర అహల్యల ఫోటో కింద పడిపోతుంది. బుల్లబ్బాయి చూడకుండా వెళ్ళిపోతాడు. అహల్య గౌతమ్లు కూడా చూడకుండా టెన్షన్గా ఇంట్లో వాళ్ళకి బుల్లబ్బాయ్ ఏ నిజం చెప్పేస్తాడేమో అని కిందికి వెళ్ళిపోతారు. ఆ మెట్లపైనే ఉండిపోతుంది ఫోటో, డెత్ సర్టిఫికేట్. బుల్లబ్బాయ్ అర్జున్ ప్రసాద్ ముందుకు వెళ్ళి మీకు ఒక విషయం చెప్పాలి అని అంటుండగా ఏంటది అని అందరూ అడుగుతూ ఉంటారు. చెప్తే మీరు షాక్ అవుతారు అని అంటూ ఉండగా వెటకారంగా ఇలా అంటూ ఉంటుంది అవంతిక, మా ఇంట్లో విషయాలు మాకు తప్ప అందరికీ తెలుస్తున్నాయి, ఏంటో చెప్పు ఆ విషయం అని అంటూ ఉండగా, ఇందిరా గారు లేరండి, ఇందిరా గారు చనిపోయారు, ఇందిరా గారి గురించి నేను చెప్పిన మాటలన్నీ అబద్ధం, ఆ షాపింగు ఆ గిఫ్ట్లన్నీ గౌతమ్ గారే నాకు ఇచ్చి మీకు ఇవ్వమన్నారు, ఇది మీకు తీరని లోటు అని అంటూ ఉండగా అందరూ సైలెంట్గా చూస్తూ ఉంటారు. ఏంటి వీళ్ళందరూ షాక్ అవుతారంటే ఇలా ఉండిపోయారు అని అనుకుంటూ ఉంటాడు బుల్లబ్బాయ్. ఇక సార్ అని బుల్లబ్బాయ్ పిలవగానే మాకు తెలుసు ఇందిరా చనిపోయిన విషయం అని అనేస్తాడు అర్జున్. మీకు తెలుసా, ఎప్పుడు తెలుసు అంటూ ఉండగా 2-3 రోజుల క్రితమే తెలిసిన అమ్మాయి ద్వారా తెలిసింది అని అర్జున్ చెప్పగానే అయ్యో మీకు ఆ దేవుడు అండగా ఉండాలి అంటూ షాక్లో బయటికి వచ్చేస్తాడు బుల్లబ్బాయ్. ఏంటి మాకు షాక్ ఇస్తానని చెప్పి నువ్వే షాక్ అయ్యావు అని అంటూ ఉంటాడు గౌతమ్ వెటకారంగా. నిజంగా బాబు చాలా షాక్ అయిపోయాను, అయినా ఇందిరాగారు చనిపోయిన విషయం ఎందుకు దాచిపెట్టారు, ఎందుకు చెప్పేశారు అని అడుగుతూ ఉంటాడు బుల్లబ్బాయ్ గౌతమ్ని. లేకపోతే నీలాంటి వాడికి ఛాన్స్ ఇచ్చి నిజాలు దాచిపెడతానా, చెప్పేశాను అని గర్వంగా అంటుంటాడు గౌతమ్. ఓహో, ఆ నిజం మాత్రమే చెప్పేశారా, మొత్తం నిజం చెప్పేశారా అని అంటుండగా మొత్తం చెప్పేశానురా అంటాడు గౌతమ్. మొత్తం చెప్పేశారా, ఇంద్ర అహల్య ప్రేమించుకున్నారని పెళ్లి చేసుకోవాలి అనుకున్నారని కూడా చెప్పేశారా అని అనేస్తాడు బుల్లబ్బాయ్. దాంతో గౌతమ్ అహల్యల ఫేస్ మారిపోతాయి, షాక్ అవుతారు. ఓహో, సగం నిజమే చెప్పారన్నమాట అని అంటూ భలే దొరికారే అని అహల్య గౌతమ్ చుట్టూ తిరుగుతూ, ఏంటి గౌతమ్ బాబు, గంటలో నేను బంగారాజుని వదిలిపెట్టాలా, లేదంటే పోలీసులతో కొట్టిస్తారా, లేదంటే మీ స్టేషన్లో పెట్టి నన్ను కొడతారా? ఇప్పుడు నేను మీకు టైం ఇస్తున్నాను బాబు, 48 గంటలు. ఆ లోపు నా బంగారాన్ని నాకు అప్పగించి మీ బంగారాజుని మీరు తీసుకెళ్ళండి, లేదంటే ఇంటికొచ్చి మరీ గొడవ చేస్తా, అప్పుడు అహల్య మెడ పట్టుకుని మీ వాళ్ళే బయటికి గెంటేస్తారు అని అంటూ ఉంటాడు బంగారాజు. ఇన్నాళ్ళు మీరు ఇంద్ర చనిపోయిన విషయం ఎందుకు దాచారా అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమైంది బాబు. ఈ అహల్య ఆ ఇంద్ర ప్రేమించుకోవడం, ఇంద్ర చనిపోయిన మరునాడే మీరు పెళ్లి చేసుకోవడం, 4 నెలల్లోనే ఇది గర్భవతి కావడం, ఇప్పుడు నాకు విషయం అంతా అర్థమైంది బాబు. 48 గంటలు ఆ లోపు నా బంగారాన్ని నాకు అప్పగిస్తే సరి, లేదంటే మాత్రం ఇంటికొచ్చి గొడవ చేస్తా అంటూ బుల్లబ్బాయి వెళ్ళిపోగా టెన్షన్ పడుతూ ఉంటారు అహల్య గౌతమ్. మరోవైపు అతిథి అంజలికి గౌతమ్ పెళ్లికొచ్చే విషయమంతా చెప్పేగానే, ఇంద్ర అంటే గౌతమ్కి ప్రాణమని చెప్పావు కదా, మరి అలా ఎలా పెళ్లి చేసుకున్నాడు అని అడుగుతుండగా, ఏదో మిస్టరీ ఉందే ఛేదించాలి అని అంటూ ఉంటుంది అతిథి. అప్పుడే అతిథి మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. కాశ్మీర్ నుండి ఒక డాక్టర్ ఫోన్ చేస్తుంది. ఏంటి అతిథి ఇన్నిసార్లు కాల్ చేశావు అని అడుగుతుండగా ఒక పేషెంట్ పేరు చెప్పి, మీరే కదా తనకి హార్ట్ సర్జరీ చేసింది, తనకి ప్రాబ్లం వచ్చింది, మీరే కాస్త ట్రీట్మెంట్ చేస్తే బాగుంటుందని చేశాను అని అతిథి అంటుండగా, అలాగే వస్తాను చేస్తాను అని ఆ డాక్టర్ అనేస్తుంది. ఆ డాక్టర్ ఎవరో కాదు, ఇంద్ర చనిపోయినప్పుడు షాక్లోకి వెళ్ళిన అహల్యకి ట్రీట్మెంట్ చేసి అహల్య ప్రెగ్నెంట్ అని గౌతమ్కి చెప్పిన డాక్టర్. ఆ డాక్టరే హైదరాబాద్కి వస్తుంది. ఈ మిస్టరీని ఛేదించడం ఎలా అని అంజలి అడుగుతుండగా, ఆ దేవుడే ఏదో ఒక మార్గం చూపిస్తాడు అంటూ ఉంటుంది అతిథి. మరోవైపు మెట్లపై ఉన్న ఫోటో ఎగిరి అక్కడున్న టేబుల్ కిందకి వెళ్తూ ఉంటుంది. భానుమతి అటువైపుగా వెళ్తూ ఉంటుంది. అహల్య టెన్షన్ పడుతూ ఉండగా గౌతమ్, నేను చూసుకుంటాను, 48 గంటల్లో బంగారాజు ఎక్కడున్నాడో నేను కనిపెడతాను అని అహల్యకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక ఆ డాక్టర్ వల్ల ఇంద్రా బిడ్డ తల్లికి అహల్య అని అతిథి తెలుసుకుంటుందా? గౌతమ్ మ్యారేజ్ మిస్టరీని అతిథి ఛేదిస్తుందా? బంగారాజు ని బుల్లబ్బాయి నుండి ఎలా కాపాడతాడు గౌతమ్? రాను నెక్స్ట్ చూద్దాం. Thank you for watching.